క్షీరసాగర మదనం ఏమి అది అంటే మనం అక్కడ అమృతం తెచ్చారని ఘనంగా చెప్పుకుంటాం గానీ అప్పటి వరకు వాళ్ళు రాక్షసులతో పోరాడిన పోరాటం కూడా చూడాలి కదా!
అంతే కదా,
ఆ కష్టం కూడా.
అంతే కదా.
హ్మ్.
ప్రతి క్ష ఇవాళ ఇప్పుడు రావణాసురుడు, అదే అతని పేరేంటి, నరకాసురుడు వెళ్ళి దేవతల మీదనైనా పడింది, భస్మాసురుడు వెళ్ళి దేవతల మీదనైనా పడింది, చివరికి శివుడి మీదనే పడ్డాడా?
హ్మ్. అవును. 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 అవును.
అంటే ప్ర రాక్షసులు అమరావతిని ఎప్పుడు ఇబ్బంది పెడతానే ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు అట్లాగే తయారైందని వీళ్ళు సంబో సంబోధించవచ్చేమో తెలుగుదేశం కూటమి వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఎందుకు అసలు ఆ అమరావతి విషయంలో నువ్వు ఎంత నిశ్శబ్దంగా ఉంటే అంత బెటర్, నీ మాట ఎంత తక్కువగా ఉంటే అంత బెటర్.
అవును. హ్మ్.
చేయలేండి వాళ్ళని, నువ్వు చేయలేదు, నీకు వద్దు అనుకున్నావు, నువ్వు వైజాగ్ అనుకున్నావు, వదిలేసేయండి అక్కడికి.
హ్మ్. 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 అవును.
అమరావతి గురించి కామెంట్ అవసరం ఏంటి?
అవును.
నీకు ఐదేళ్ళు అయ్యాక మీరు డెవలప్మెంట్ ఏదో చాలా చెప్పారు కదా భయ్యా, దీని మీద నుంచి సంపద ఎంత వస్తుందని, ఎంత వచ్చింది ఏందని డిబేట్ చెయ్యి నువ్వు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నిర్మాణాత్మక చర్చ జరగాల్సిన చోటన ఇక్కడ ఈ విధమైనటువంటి చర్చ.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఈ ఫ్లోలో వక్త తప్పు చేసినప్పుడు యాంకర్ ఖండించాలి, కంట్రోల్ చేయాలి.
అవును. హ్మ్.
నా డిబేట్లో చాలాసార్లు ఈ బూతులు తిట్టుకునేటప్పుడు కానీ లేదా ఇట్లాగ మాట్లాడేటప్పుడు కానీ నేను వెంటనే చెప్తా, మీరు దారి తప్పుతున్నారు, మీరు రూట్ మారుతున్నారు, ఈ పదాన్ని నేను అంగీకరించను, అనుమతించను, ఖండించాలి, ఆన్ the spot ఖండించాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. ఖ ఖండించాలి వెంటనే. హ్మ్. హ్మ్.
అది ఖండించుంటే కొమ్మినే.
అవును. హ్మ్.